Hi, welcome to S R Media. Kurnool జిల్లా టౌన్లో పండగ వాతావరణం నెలకొంది. కర్నూలులో నాలుగు కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు మంత్రి టీజీ భరత్, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరీ చరిత. అనంతరం మంత్రి భరత్ స్వయంగా బస్సు డ్రైవింగ్ చేశారు. మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఏదైతే చెప్తామో అదే ఖచ్చితంగా చేస్తాము అని వివరించారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా డిపో మేనేజర్తో మాట్లాడి ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే అది సరిచేస్తామని చెప్పారు. ఎమ్మెల్యే గౌరీ చరిత మాట్లాడుతూ పోయిన గవర్నమెంట్ ఆర్టీసీని నాశనం చేసిందని, కొత్త ప్రభుత్వంలో తర్వాత ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరిచేస్తామని గౌరీ చరిత హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఉచిత బస్సులు కూడా తొందరలో అమలు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సైడ్కి రండి మనిషి. అన్నా అన్న మధ్యలో మధ్యలో రావద్దు, ఒక్క నిమిషం రావద్దు, ఒక్క నిమిషంలో రండి అన్న. ముందు పోవద్దండి ప్లీజ్, ముందు పోవద్దు.
సార్ సార్ ఇట్లా చెప్పండి సార్ బొకే.
పోనీ లేదు.
సార్.
ఓకే, ఏం కాదులే, ఏం కాదులే. కొంచెం కొంచెం.
ఇక్కడేమో సెవెన్ పాయింట్ ఎయిట్ ఉంది. ఎస్, ఇది అంటే ఇదేమో మన బస్ స్టాండ్ రోడ్ సార్, ఇదేమో బళ్ళారి చౌరస్తా.
ఇక్కడ కూడా ఉందా మీకు?
ఇదంతా టోటల్ సార్,
తీసుకుంటే
ఇదంతా టోటల్గా మాకు సప్లై ఏరియా సార్. దీంట్లో సప్లై మనకి ఇది ఆల్మోస్ట్ సెవెన్ పాయింట్ ఎయిట్
నెంబర్ ఉందా? ఉంది బాబు. సురేష్ నాకు
అవును సార్, అవును
ఓ, ఈ రోడ్ కూడా కనెక్టివిటీ ఉంది.
ఈ రోడ్డుకి మన ఈ ఫ్లైఓవర్ దగ్గరికి మెయిన్ రోడ్.
రాశారు.
అన్న చూడండి. మినిస్టర్ టీజీ భరత్ గారి నాయకత్వం, మినిస్టర్ టీజీ భరత్ గారి నాయకత్వం. అన్న చూడండి.
సార్ వస్తుంది చూడు. కొంచెం పెట్టుకో సార్, కొంచెం.
అస్య విష్టాదశాంగులాం పురుషాం హే వేదాం సర్వం యద్భూతాం యచ్చాభవ్యాహం ఉతాం పృథత్వస్వేషణః యదన్నేహ నాద్రోహతే నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం కపర్దినే నమః. ఓం శివతాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సదాశివాయ నమః.
ఇంకా ఏడ మోహన్ ఏడ పెట్టినా తలకాయ మీద పెట్టినా మళ్ళీ మోహన అంటున్నావు.
హర నమో పార్వతీ.
సార్ అట్లే రండి సార్.
అందరికీ రావాలా?
సార్ సార్ చూడండి సార్.
కండక్టర్ సార్ లేడు సార్.
సార్ ఒక్కసారి సార్ సార్
స్టార్టా సార్? మీరు జరగండి
సార్.
కొద్దిగా. అక్క పట్టుకోండి సార్. Hand brake
driver రాముడు సార్.
అయ్యా హ్యాండ్ బ్రేక్.
లేదా ఐడియా ఉంది. ఫస్ట్ గేర్ వేసిన స్లోగానే. గేర్ ఫస్ట్ గేర్ కదా, నువ్వు రా.
కూడా
ఫస్ట్ ఇది వేసిన క్లచ్ ఫస్ట్.
అట్లా గట్టి పట్టుకోక.
పట్టుకున్నాం పట్టు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ సార్ గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు మేడం గారు శ్రీ గౌరు చరితారెడ్డి మేడం గారికి అందరు కూడా శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే నిజంగా చాలా సంతోషమైన పండగ వాతావరణంలో ఈరోజు కొత్త బస్సులు ప్రారంభించడం జరిగింది. ఇది రెండవ విడతగా మేము ప్రారంభించడం జరిగింది. కొత్త బస్సులు రావడం అనేది మొదలైనవి కాబట్టి ఇప్పట్లో వచ్చే బస్సులన్నీ కూడా మనం kurnool ప్రజలకు కొత్త బస్సులు పెట్టే ఉద్దేశంతో ప్రభుత్వము మనకు బస్సులు ఇస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మనకు గతంలో ఈ ఆర్టీసీని విలీనం చేసినారు కానీ గత ప్రభుత్వము కానీ ఎన్నో సమస్యలు వాళ్ళ సమస్యల్ని ఏమాత్రం తీర్చలేదు. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈరోజు మనకు చాలా బస్సులు పల్లెలకు పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ బస్సులు కూడా పోయే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు మనకి హైదరాబాదు, శ్రీశైలం, ఆదోని, ఎమ్మిగనూరు ఏరియాలకు ఈరోజు ఎక్స్ప్రెస్ బస్సులను ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోష.